మానుగొన్న భూములు మందనాలు ఎక్కడ, తావుగొన్న భూములు తావురములు ఎక్కడ, తీరుగొన్న భూములు దిబ్బోనం ఎక్కడ, ఏ రాజ్యమునకు దండమన్న కారణం ఏందో వివరంగా తెలపండి బిడ్డలారా.
అని ఆ రాజు ఆ మాట అన్నప్పుడు, అయ్యా మాది చంద్రరాజు మా రాంద్రసేన మహారాజు ఈనాడే తల్లి తండ్రి పోతే ఊళ్ళో ఉన్న పరిస్థితులు పెరిగిండు. ఇద్దరికి 20 వాడు మా రాజు పాటు కూడా నీ బయటకు వచ్చాం. ఈ పోటున్న రాజును నీ బిడ్డ వేస్తే మా రాజుకు పెళ్లి ఏమయ్యా నువ్వు?
ఆనాడు అన్నారు ఆ మంత్రీలు కనుకనే వినాయన ఈ భూములు కాదు, ఈ రాజ్యం కాదు, కర్ర 360 ఆవిడ దూరంలో గనక ఇంద్రసేన నగరం ఏలేటి వారు ఇంద్రసేన మహారాజు అవ్వయ్యను చంపుకోని దాసమంత్రి చేతులు పెరిగిన యుద్ధానికి 20 ఏళ్ళ కొడుకు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల విధంగా సోల్ తీర ఎంబడి నీ బిడ్డ ఉన్నదంటే నాయన నీకు దండమని ఏనాడు అల్లరే అవ్వా. ఓరి కొడుకులారయ్య, మీ చరిత్ర గది ఉన్నది కదా, చరిత్ర చెబుతా వల్లడవ్వా. నా దేశం పేరే పనుమటి దేశము.
ఆగమ్మా పోతారు.
ఇగో బాబు ఆయన సైరం పడి తీసుకుని ఒక్కసారి పోరా, ఆయన ఊరికే గుయ్య గుయ్య మాకెందుకు చాలా నువ్వు పోదురా, అప్పుడు సైరం పడి పో. మరి కొడుకులారా, నా దేశం పేరు పనుమటి దేశం, నా పేరు కనుక పల్లాని రాజు, నా భార్య పేరు సాందనదేవి, నా గర్వాన కలిగిన ఒకగాను ఒక కొడుకు ఒకగాను ఒక బిడ్డ కాదురా అయ్యా. నా కొడుకు పేరు బలంగిరి మహారాజు. నా కొడుకు పెళ్లి చేసిన కోడలు భాగ్యవతి ఉన్నది. నా బిడ్డ కనుకనేమి బిడ్డ పేరు ఇంద్రవ్వ. చదువున తీరింది, శాస్త్రాన తీరింది, విద్యన తీరింది, బుద్ధిన తీరింది, చదువు పూర్తయింది. ఊరు బయట పూల తోట్ల మాలగట్టి మాల మీద గిరేసిన దాసీల కాపుల పెట్టి ఉన్నాడు. నేను కొడుకు పెళ్లి చేసిన కానీ నా బిడ్డ ఇంద్రవ్వ పెంచి నేను చేయలేదు. ఈ చిత్రపటంలో ఉన్న పిల్లవాడు నాకు నచ్చిండు కానీ నేను నచ్చినంత లోపల సరిపోదు బిడ్డలార. మీరు నాయం రాజు నా బిడ్డలకి మీకు మాట ఇత్తనన్నాడు రాజు. బట్టు వాళ్ళని కోరుకోని బ్రాహ్మణాన్ని కోరుకోని తండ్రి బల్లాని రాను రాను ఊరబయట మంగళ కత్తల బాలుడయ్యా బిడ్డవాడు కత్తల సరవిర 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 కనుక నేను ఫోటో చేత పట్టుకొని పట్టుకొని బ్రాహ్మణుని తోలుకొని ఊరు బయట ఫోటో మార్గానికి ఏనాడు వచ్చినా
నాన్న రావే నానా, నన్ను కన్నా తండ్రి ఇయ్యాల కానీ ఇయ్యాల ఎందుకు వచ్చినావో? వచ్చినట్టు కారణము నాకు చెప్పలేవా? వచ్చినట్టు కారణము నాకు చెప్పలేవా?
కారణం నాకు చెప్పాలేవా?
అయ్యో నాన్నగారు, ఈ అలగాని ఇవాళ ఎందుకు వచ్చినావు నాన్న?
ఆ బిడ్డ ఇందిరవ్వ మాలు దిగి కన్న తండ్రి దగ్గరికి వచ్చినారా. ఎందుకు వచ్చినవంటే పుత్ర ప్రేమ పాడుబడ పొంగి వరలాడదాన్ని కన్న తండ్రి కడుపు నిండే బిడ్డను చూస్తే ఓ బిడ్డ ఇందిరవ్వ, నేను రాజ్యవేలంగా పాలోడు పగోడు నా మీదకి ఎవడు లొల్లికి రాలేదు. అయ్యో నా బాధ ఏందో నా బిడ్డతోని చెప్పుకుంటాను, నేను నీ దగ్గరికి రాకపోతే నేనా అవ్వ? ఇయ్యాల నువ్వు నా గర్భాన ఆడిపిల్లవై పుట్టినందుకు కనుకనేమి నా తల మీద నువ్వు మోసే అంత బరువై కూసున్నవే నవ్వా. అగో ఈడెరిగిన బిడ్డ ఇంటిలోన ఉండరాదు, కడదెరిగిన బిడ్డ కడప లోపల ఉండరాదు అన్నారు. అయ్యో చెట్టు మీద పూసిన పుష్పాలు ఉండబోవు. ఆడివారి మనసు మల్లె పుష్పాల మీదనైతే ఎదిగిన ఆడివిల్ల ఇంటి మీద ఉంటే మగవారి మనసు ఆడివిల్ల మీదనో అన్నారు. బెండకాయ ముదురుత శాఖానికి అక్కర రాదు అన్నరే అవ్వా. ఏ కులమే కాని ఏ మతమే కాని ఆడి పిల్లల కన్నా తల్లిదండ్రి కనుక ఏమి నేను బిడ్డని కన్నా చూడు అనంగానే గొప్పతనం కాదు. అంగట్ల పశువును అమ్ముకున్న కంపల పన్ను పోసి పన్ను అని అమ్ముకున్నట్టు ఒక అయ్య చేతులు పెట్టి కనుక నేమి కాళ్ళు కడిగి కంజన దానం చేసి బిడ్డను కడప దాటించినప్పుడే బిడ్డను కన్న విలువ తల్లిదండ్రికి దక్కును అన్నారు. ఆగో చంద్రసేన నగరం ఏలేటి వాడు ఇంద్రసేన రాజు అవ్వయ్యను నమ్ముకొని దాసి మంత్రి చేతులు పెరిగిందట. బట్టువన్ని బ్రాహ్మణం నుంచి పోటు ఇచ్చి తోలిండి బిడ్డ ఆ ఫోటో తెచ్చి నా చేతిలో పెట్టిన నేను వాళ్ళని తీసుకొని నీ వద్దకు వచ్చిన. ఈ ఫోటోలో ఉన్న పిల్లవాడిని ఒకవేళ నువ్వు నచ్చే మాట ఉంటే ఈ పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేసి సాగదోలి నా తల మీద బరువు తీర్చుకుంటా ఫోటో చూడు అన్నాడు.
ఆ తండ్రి ఫోటో చూడ అన్నప్పుడే ఆ బిడ్డ ఫోటో చూడబోతే అందమైన అమ్మ, అందమైన ఎంత మొదలు అందమైన
ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా,
ఇద్దరికి ఇద్దరికి అద్దములా అలా
ఈడు ఉన్నది జరిగి ఈడు ఉన్నది జరిగి ఈడు ఉన్నది.
అమ్మా తనయుడు కలిసినాది, తనయుడు కలిసినాది నా జోడు
తనయుడు కలిసినాది కలిసరా.
అమ్మా తనయుడు కలిసినాది. అయ్యో నాన్నగారు, నీ ఇష్టమే నా ఇష్టము నానా.
ఆ బిడ్డ ఇంద్రవతి కనుకనేమి పోటుమ చేత పట్టుకొని నానా నాగరికి నడివంక కొడవలికి పిడివంక కూర మిసాల వాడుకుంటే చూపులోను అందంగా ఉన్నాడు. నరుడా నారాయణుడా దేవుడా దేవేంద్రుడా కుదురుడా కుబేరుడ పేరు సూతం కలిసిన పిల్లవాని పేరు ఇంద్రసేన మహారాజు, నా పేరు ఇంద్రవతి దేవి. ఈ పిల్లగాడు నాకు ఇష్టమే, నీ ఇష్టమే నా ఇష్టం, పెళ్లి అయ్యో అన్నది బిడ్డ. ఆనాడు మనకున్నాడు కన్నా తండ్రి మనసు కావా. మంత్రీలు తెచ్చి పోటువ నాకు చూపించిండ్రు, నేను తెచ్చి నా బిడ్డకు చూపించిన. ఇది నా బిడ్డ ఇష్టమైన పెళ్లి, కష్టమైన ఎల్లబోతుంది, సుఖమైన అనుభవించదిగా నా బిడ్డ నన్ను మాటన పోదు, నా బిడ్డ మెచ్చిన పెళ్లి చేసి సాగదోలుతాను అన్నాడు. మరి నా బిడ్డ నచ్చినంత లోపల సరిపోలేదు, ఈ పిల్లలకు వరుగులు కలిసిన కలవకపోయాను అని ఇద్దరు మంత్రుల తోలి తక్షణమే ఐదుగురు బ్రాహ్మణుల ఇంటికి ఏనాడు పంపాను. అయ్యా ఓ బ్రాహ్మణులారా, కాబోయే అల్లుడు ఇంద్రసేన మహారాజు, నా బిడ్డ పేరు ఇంద్రవతి, పిల్లలకు వరుగులు కలిసిన చూడు అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు అన్నారు, నాయన పిల్లగాంధి గోగు వరకు పిల్లని మేక వరకు గోగుల్ల మేకలు తిరగవచ్చు, మేకల్ల గోగులు తిరగవచ్చు, ఇల్లేమి దోషం లేదన్నారు. అగో పిల్లగాంధి కనుకనేమి అయ్యో పిల్లది బంగారి పాదము, పిల్లగాంధి రాగి పాదము అన్నారు. అగో తులం బంగారముల ఈసము రాగి కలవంది అని ఏనాడు సొమ్ము కాదు అన్నారు. పిల్లగాంధి దేవ జ్ఞానం ఉన్నది, పిల్లది రాక్షస జ్ఞానం ఉన్నది, మా సక్కదనమైన వరుగులు కలిసను అని బ్రాహ్మణులు అన్నాడు. అయ్యా మరి నా బిడ్డకు నా అల్లునికి లగ్గం ఏనాడు ఉన్నదంటే శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు, శనివారం నాడు సారు వైలెల్లాల, ఆదివారం నాడు గంగ స్నానం ఉన్నది. ఎమ్మటల్ల బతుకు గోగు గంధర్వ లగ్గం నాగల్యన లగ్గం పత్రికలు పెట్టిల్లు, పసుపు కుంకులు వంద చేసి రాజుల చేతుల పత్రికలు ఏనాడు పెట్టిల్లు. లగ్గం పత్రిక పట్టుకున్నాడు. ఆ వచ్చిన పట్టువానికి బ్రాహ్మణుడికి ఆ పూట అన్నభోజన మర్యాద చేశాడు. ఇంద్రసేన మహారాజు అల్లుని ఫోటో ఇంట పెట్టుకొని బిడ్డ ఇంద్రవ్వ ఫోటో పట్టుకున్నాడు, లగ్గం పత్రిక పట్టుకున్నాడు. ఒరే పట్టు కేశవులు, ఓ బ్రాహ్మణయ్యా, నా బిడ్డ కనుక మీ రాజు ఫోటో చూసి నచ్చింది, ఇగో నా బిడ్డ ఫోటోవా లగ్గం పత్రిక ఇవి రెండు పట్టుకొని మీరు రాజు దగ్గర పోయి, మీరు రాజు దగ్గర పోయినాక ఈ చిత్రపటంలో ఉన్న నా బిడ్డ ఇంద్రవ్వను ఒకవేళ నచ్చితే మాత్రం ఇగో ఈ ముహూర్త ప్రకారం తరలివచ్చి నా బిడ్డను కళ్యాణం ఆడి ఎంట పెట్టుకపోమ్మ.
కానీ ఒక్క మాట బిడ్డలారా, నేను మిమ్మల్ని అడిగిన ఆ పిల్లగాని రాజ్యం దుల్లే దేశం దుల్లే ఫోటో చూసి నా బిడ్డ ఇష్టం అంటే లగ్గాన్ని నేను సిద్ధమని నిలుస్తున్నా. మరి నా బిడ్డ ఎదురు చూడకుండా ఓ తీరుగా బతుకుద్ది అంటే మీరేమన్నారు? నీకన్నా 7 వాళ్ళు ఇమ్మడి ఎక్కువ అని చెప్పారు. ఓరి బిడ్డలారా, ఇప్పటికప్పటికన్నారు, ఇచ్చుకున్నోడు ఈగే, పుచ్చుకున్నోడు పులి, లేనోనికే ప్రేమలు ఎక్కువ ఉంటాయి, ఉన్నోనికే నాకు ఇంకింత కావాలని ఆ పచ్చని ఉంటది. నానుడు ఎంత 7 వాళ్ళు నాకన్నా ఉన్నవాడైనా ఒకవేళ చిత్రపటంలో ఉన్న అమ్మాయిని చూసి కనుకనేమి ఒరే మంత్రులారా అమ్మాయి చూడ చక్కదనంగా ఉన్నది, కానీ మరి మా మామ నాకేమన్నా వరకట్నం ఇస్తానన్నాడా అని అడిగితే నేనేమి లేకుంటున్నానా? నా అశ్వతి కొద్దీ నా బిడ్డకి ఏమయ్యే కట్నం మీరు రాజుకు చెప్పుకుంది. ఎంత కట్నం అంటే 7 దక్కల్ల ఎండి, 7 దక్కల్ల బంగారం, రాను పోను ఒక్క కర్రెట్ల కత్తురం, ఎదురు కోళ్ళ కాడ 7 లక్షల డబ్బు పోతున్నాను, ఎదురు కట్టమని చెప్పు పోరి కొడుకులారా.
ఆ రాజు మాట అన్నప్పుడు ఆ పట్టోడు బ్రాహ్మణుడు అవి రెండు పట్టుకొని ముందు వేసి పోబోతాండ్రు వాళ్ళు.
అయ్యా, ఈ మాట చెప్పింది బల్లాని రాదే. ఆకిట్ట నిల్సోనున్నాడు. ఈ మంత్రులు పోతుంటే చూసిండు. ఒరే మంత్రులారా, నా బిడ్డ ఇంద్రమ్మ పెంచి నేను చేయదలుచుకోలేదు, ఈ లగ్గం రద్దు, మీ ప్రయాణం అక్కడ ఆగుండ్రు రోన్ను.
అయ్యా పొమ్మను నువ్వే ఈ పెళ్లి రద్దు అన్నావు, కానీ అన్నదానికి కారణం ఉంటది, మరి అన్నదానికి మలక ఉంటది. ఏ కారణానికి రద్దు అన్నవే ఈ పెళ్లి?
రద్దు అన్న కారణం కనుకనేమి ఇంత గింజలు లేక కాదు, జేబుల డబ్బు లేక కాదు, పెళ్లి చేసే దమ్ము లేక రద్దు అని లేదురా కొడుకా. నా గర్భాన కలిగిన కముల పిల్లలు కొడుకు బలంగిరి మహారాజు బిడ్డ ఇంద్రవతి దేవి రెండు కండ్ల విధం కనుకనేమి మేకసండ్ల విధము, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డరా నాయనలారా. అత్తగారి వేడల్ల రథ కల్పన నోమంటే నా కొడుకు కోడలు పోయి ఆడికి 15 రోజులు అయితే బొంగ పోయిల్లు కాని వాడు తిరిగి రాలేదు. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద ఇంతోడు ఇంత నా ఎత్తు కొడుకు అయిండు, ఇంట్లో బలమైన ఒళ్ళు లేని సైబాన నా బిడ్డ సంబంధం కుదిరించిన నేను ఇది మంచి అవునో చెడే అవునో అత్తగారి మేడల్లో పోయిన కొడుకు తిరిగి వచ్చేరాక బిడ్డ పెళ్లి
అవునయ్యా, తెలిసిన వాడు వాతావరణం వాడు కాలు కొడుకు బేరం కాసుకున్న దొరకది. కొమ్ములు ఉందా శవం ఉందా? కొమ్ములు లాంటి వాడు నీ కొడుకు, శవం లాంటి నువ్వు. ఈ లగ్గం 15 రోజులున్నది, 15 రోజులు నీ కొడుకు రాకపోతాడా? ఈ పెళ్లి కానీ అయ్యా అందరి చేతి కింద వాళ్ళు.
అయ్యా ఇప్పటికప్పటికన్నరే అన్ని తెలిసినోనికి ఓటు తెలియదట, అన్ని తెలిసినోనికి అన్నం వెళ్ళదు కోసం. మరి మంత్రులు మాత్రం నేను కాదని అన్నారా? ఓసారి గనక చిన్నోని మాట పెద్దోడింటే ఆ సంసారం బాగుపడనట. వీళ్ళేం తప్పు మాట్లాడిందా? ఎంత పిచ్చోనివయ్యా, ఎంత ఎడ్డోనివయ్యా, ఏంది ఇవాళ శుక్రవారం, మధ్యలో శుక్రవారం పోతుంది, మళ్ళీ శుక్రవారం నాడు నీ బిడ్డ పెళ్లి 15 రోజులలో రాకపోతాడా కానీ ఈ పెళ్లి అని చెప్పింది. మరి వీళ్ళన్న మాట ముద్దుగారేమన్నా నా కొడుకు ఏళ్ళు పోతాడా నెలలు పోతాడా, నా కొడుకు రాకపోతాడా చూద్దాం, సరే ఫోటో అయితే చూపించిపోయింది.
అని ఈనాడు చూడవమ్మా ఆ రాజులనేవి ఆ మాట కూడా ఆ బోడ పట్టుకొని ఏనాడు చంద్రశేఖర నగరం అనగా మంత్రులు బయలుదేరుతానే ఏది ఎంత ఒక్కసారి కాలింగం అంటాడు, కైలాసం లోకం అంటాడు. ఎంత రంగులో చూడమ్మా నువ్వు, ఎంత మెచ్చిన గౌరమ్మ, గంగాదేవి అంటాడు, గౌరీదేవిరా. ఎంత రంగులో చూడమ్మా నువ్వు, ఎంత మెచ్చిన గౌరమ్మ. రాను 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 ఏళ్ళు రాజగతి వేడిగనగా చంద్రశేఖర రాను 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 రాజగదిని వేడి ఏర వచ్చిన వాళ్ళు రాజగదిని వేడికి వచ్చినప్పుడు ఇంద్రసేన వారాజు కళ్ళ చూసిండు.
ఓ నరసవా రమక్క ఏంది ఇది?
అయ్యా మంత్రులారా, మీరు అయిన పని పంటల పంట అయిందా, కాయ కాయ అయిందా, ఏం చేసుకొచ్చి ఇక్కడ మాట్లాడుకొచ్చారు బిడ్డ? అయ్యా ఓ
అయ్యా ఇగో లగ్గం పత్రిక, ఇగో పెళ్లి కార్డు, మేము పోవుడేంది కాయం కాకపోవుడేంది, ఐదు బయట చేస్తాం, బయట బట్ట పేరు చేస్తాం, కాయాల కాయ కాదు, ఇగో పంటల పండే చేసుకొచ్చినాం చూసుకో.
అని ఈనాడు చూడు అమ్మా, అమ్మాయి పొడువ లగ్గం పత్రిక చేతికి ఇచ్చిండ్రు. అమ్మాయిని చూడబోతే సూర్య వెడికలు చంద్ర వెడికలు పొడిచేది పొద్దు వరకు వడచేకులు అమ్మాయి ఎంత ముద్దు ఉన్నదమ్మా. సిరిగిపోయిన బట్టలు ఉన్న సీతలు పాదములు పర్వతాలు ఉన్నదిరా. అమ్మాయి రోజు వరకు చేస్తున్నా. ఆహా ఈ జగన్మోహిని పడుతున్నది.
పిక్కల సంగడి కొల్లు బంగారం సాయే. తగినంత దాని పిక్కల చక్కర చక్కిల్లు రామా. ఏ తల్లి నిన్ను కన్నది ఏనాడు చూడమ్మా, ఆ పేరు ఇంద్రసేన మహారాజు, అమ్మాయి పేరు ఇంద్రవతి ఉన్నది. రాజు పేర్లుగా చాలన్నాడే. రాజు పేర్లుగా చాలన్నాడే. సంతోషం ఏనాడు అమ్మాయి ఫోటో చూసి వర్ణించిండు.
ఆ.
ఈ ఆ పిల్లగాడు ఇంద్రసేన మహారాజు బిడ్డ ఏడేడు మేడల్లా పెళ్లి పట్టిన సమాధి తెచ్చుకొని మేడల్లో తయారైతానండి.
ఆ.
ఓరి తయారు తయారు ఇంద్రసేన
నాయనా,
నా దోస్తుడు చెప్పుకోవాలంటావా నాకు?
నీ ఎందరు దోస్తులున్నా నీ మంది మారు బలాన్ని మొత్తం పిలుస్తా, నీ పెళ్లి కాదా?
నా పెళ్లికి తోదరైన పెళ్లి ఉండే కదా సంబంధం.
బాసాని సమ్మయ్య
నా పెళ్లికి నువ్వు మంచిగా దోతి కట్టుకొని రావాలి.
దోతి కట్టుకోవాలి, నోట్ల సుట్ట పెట్టుకోవాలి. నా కొడుకు తోటి పెళ్లి కొడుకు అయిపోవాలి. ముందట సుమల్లే నీ ప్రయాణం.
నేను అక్క నేను ఈ అక్క మన గరిగబుడ్డి పట్టుకోవాలి.
మంగలి మనేవా మనవ్వకు మనం పెళ్లి బట్టల పోయినాడు పంజాబ్ డ్రెస్ వేసిన.
నీ పంజాబ్ చెప్తా
ఏంది ఇప్పుడు శాతగాని పానానికి అది దొరుకుంటేనే చలి పెట్టకుంటుంటది. పీతాంబరం కడితే మోస్తుందా మనవా?
మనవా నీకు మంచి పట్టు నువ్వేం బాధపడకు. గరిగబుడ్డి పట్టుకుంటుంది కానీ మంగళాసి పట్టుకుంటుంది.
అమ్మ నీకు పట్టు చీర తెస్తాం, నీకు చీర ఏ శాత కాకపోతే నైట్ డ్రెస్ తెస్తాం.
ఆ తయారయ్యి అత్తని తరలి పోనీ ఇక.
ఇంద్రసేన మహారాజు గనకనేమి నా మామ బల్లాని రాజు మేన పంపిస్తాడు, ఇక ముడుపు పంపిస్తాడు. నేను పోతానని మందు మారు బలానికి చెప్పుకొని పెళ్లి పిల్లగాడయి తయారయ్యి ఎక్కడ ఉందని రాదు. అటువంటి దేశంలో కన్న తండ్రి బల్లాని రాజుకు నిర్దా పడతలేదు, కంటికి నిర్దా లేదు, ఒంటికి సుఖము లేదురా అయ్యా.
ఓరి కొడుక బలంగిరి రాజ, తెల్లారుతంది, పొద్దుమూకుతంది, రోజులు గడతానై నానా, నువ్వు లేని నీ చెల్లె పెళ్లి ఎట్ట చేసి సాగదోలుదురా, ఎందరు ఎన్ని తీర్లు అనుకుంటారో అని బాధపడతాడు కన్న తండ్రి బల్లాని మహారాజు కనుక. బాధపడ్డోడు తిరిగి ఆలోచించిండు. అయ్యా, నా బిడ్డ నా అల్లుడు పీటల మీద కూర్చున్నాక నా కొడుకు కోడలు కనుక నేను అత్యంత చేసడానికి అందుతారు కానీ మరి చేసే పనిముట్లు ఆగిపోతానే. చేతి కింద ఉన్న 10 మంది పని వాళ్ళ పిలిపించుకొని 7 వేల ముందర మోతుకులు కొట్టిండు, మూల పాకలు తెంచిండు, పనసలు కొట్టిండు, ఆ పంచలు వేసనే అవ్వ. ఆగో తేకుటాకుల తెరలు కట్టిండు, డమ్మల పాకలు తల్లు పెట్టిండు. 56 రాజ్యాల రాజుల కనుకనేమి అగో నెమిలీకల కుర్చీలు ప్రవేశించిండు. తలి 7 మేడల ముందట గంధాలు లోగిళ్ళు కత్తులు కడిగినారు, సున్నాను లోగిళ్ళు శుద్ధి పెట్టిండు, కస్తూరి ఎలుగులు అలికి కప్పూరం తోరు ముగ్గులు ప్రవేశించిండు, రంగు రంగుల వాళ్ళు రంగు సూర్యుల వాళ్ళు తయారు చేసిండు, మేడను శృంగారింపు చేసగలరా. 17 మేడల ముందర 12 గుందల బాలమందిరేసి బాలమందిరికి బయటమ్మ తోరణాలు కట్టి తోరణాల కింద బట్టల తోరణ డెకరేషన్ నుంచి డెకరేషన్ కింద పచ్చి ముత్యాలు పెట్టి బిడ్డ ఇంద్రమ్మ పెళ్లికి పెళ్లి మండపాలు కట్టిండు. కన్న తండ్రి బల్లారి మహారాజు కనుక దూర గుమ్ముల మోత భూముల రాజు కొమ్ముల మోత రాజ్యముల కనుక నేమి కంచు కాలు మించి రడవేరి మోగంగా రంగా రంగ వైభోగంగా నా బిడ్డ పెళ్లి చేస్తానని పెళ్లి కానుక తయారు చేసి కన్న తండ్రి కొడుకు కోడలు రాకడ కదిలి చూడని అత్తగారి మేడల పోయిన కొడుకు కోడలు ఎట్లా కదిలి వస్తాను రా.